Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బాపట్ల, విజయనగరంలో మెడికల్ షాపులపై విజిలెన్స్ దాడులు, నిషేధిత మత్తు టానిక్లు స్వాధీనం. చీరాల్లో తెలుగుదేశం పార్టీ నేతల ఆధ్వర్యంలో ఘనంగా చేనేతల పాదయాత్ర. వేములవాడ రాజన్న ఆలయ పరిసర ప్రాంతంలో దర్గా నిర్వహణపై వివాదం, ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, పోలీసుల జోక్యం. వేములవాడలో భారీ వర్షం, రాజన్న ఆలయ పరిసర ప్రాంతాల్లో కుండపోత వాన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి విజిలెన్స్ అధికారులు పలు చోట్ల దాడులు నిర్వహించారు. ఇందులో భాగంగా ఈగల్ టీం స్థానిక పోలీసుల సహకారంతో బాపట్ల పట్టణంలోని మెడికల్ షాపులపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పదంగా ఉన్న ఔషధాలను పరిశీలించి నిషేధిత మందులను స్వాధీనం చేసుకున్నారు. ఆపరేషన్ గరుడలో భాగంగా ఈడీ మరియు డ్రగ్ కంట్రోల్ అధికారులు విజయనగరం జిల్లా అంబటి సత్రం వద్ద ఉన్న శ్రీ వెంకటరత్నం మెడికల్ అండ్ జనరల్ స్టోర్పై శుక్రవారం రాత్రి ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో గడువు ముగిసిన మందులు, నిషేధిత మత్తు మందు టానిక్లు స్వాధీనం చేసుకున్నట్లు విజిలెన్స్ ఎస్పీ బర్లా ప్రసాద్ వెల్లడించారు. అధికారుల ప్రకారం కొన్ని మెడికల్ షాపుల్లో నిషేధిత ఔషధాలను విక్రయించి డ్రగ్స్గా వినియోగిస్తున్నట్లు సమాచారం. దీంతో షాప్ యజమానులపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, నిషేధిత మందుల విక్రయంపై సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఇలాంటి అక్రమాలపై మరిన్ని తనిఖీలు జరిపే అవకాశం ఉందని తెలిపారు.
టైం లేదు, మళ్ళీ అటు వస్తే ఇంకెందుకనేసి. జోకర్ ఫోన్ చేసావా?
సీరియస్గా ఉక్కుపాదం తీసుకొని నిర్మూలించడం వలన ఈ మత్తు మందులకి బానిస యువత బానిసై వేరే మార్గాలు అన్వేషిస్తున్నారు. దాంట్లో మార్గంగా ఈరోజు మెడికల్ షాపుల్లో దొరికే ఈ మత్తు మందులకి అలవాటు పడి ఈ సమాచారం మేరకు మా గౌరవ డీజీపీ గారు మనీష్ కుమార్ గుప్తా గారు, తర్వాత ఈగిల్ ఐజీ గారు హరికృష్ణ గారు ఉత్తర్వుల మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, అలాగే ఏడు డ్రగ్ డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్, అలాగే ఈగిల్ డిపార్ట్మెంట్, అలాగే లోకల్ మన ఎస్పీ గారు టీమ్స్, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళంతా కలిపి జాయింట్ ఆపరేషన్స్ మన స్టేట్లో కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా మన విజయనగరంలో ఒక అద్భుతమైన కేసు మా వాళ్ళు డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ ఈ కొడైన్ అని ఒక ఇది మత్తు మందు మత్తిస్తుంది అనమాట. యువత ఈ తీసుకుంటే ఈక్వల్ టు మన గంజా తాగినట్టే ఆ మత్తు వస్తుంది. ఈ డ్రగ్స్ ఏమొచ్చి మనకి ఖచ్చితంగా ప్రిస్క్రైబ్డ్ డాక్టర్ మెడిసిన్ మీద ఇవ్వాలన్నమాట. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద ఇవ్వాలి. అదే వీళ్ళు ఏంటంటే ఇల్లీగల్గా డెహ్రాడూన్ నుంచి తెప్పించి వితౌట్ ఎనీ ఆథరైజేషన్ తెప్పించి కనీసం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. అట్లాగే మా మా నోటీస్ ప్రకారంగా 300 బాటిల్స్ వీళ్ళు తెచ్చి అమ్మడం జరిగింది. అలాగే షాప్లో ఉండే ఎన్నండి సుమారు ఇవి మన షాప్లో సీజ్ చేసింది వాటి బాటిల్స్ అవైలబుల్గా ఉంటే ఇవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకొక ఈ షాప్లో ముఖ్యంగా డ్రగ్స్ అనేవి ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండాలి ఖచ్చితంగా, అలాగే బ్యాచ్ నెంబర్ ఉండాలి.
చీరాల బస్టాండ్ వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహాన్ని, ముక్కోణ పార్కు వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలను అర్పించి చేనేతలతో కలిసి పాదయాత్ర నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్, ఆప్కో చైర్మన్ సజ్జా హేమలత, కూటమి నేతలు మరియు చేనేత కార్మికులు పాల్గొన్నారు. తెలుగుదేశం చేనేతలకు అండగా నిలుస్తుందని మద్దులూరి మహేంద్రనాథ్ అన్నారు. గతంలో చేనేతలకు రుణమాఫీ చేసిన ఘనత చంద్రబాబుదేనని గుర్తు చేశారు. మంత్రి లోకేష్ కృషితో చేనేతల ఇళ్లకు 200 యూనిట్లు, పవర్ లూమ్స్కి 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అందిస్తున్నామని తెలిపారు. అంతేకాక చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య ఆధ్వర్యంలో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని వెల్లడించారు. వైసీపీ పాలనలో చేనేత దినోత్సవం నాడే నేతల ఆత్మహత్యలు జరిగేవని, ఇక నుంచి కూటమి ప్రభుత్వంలో ప్రతిరోజు పండగేనని అన్నారు.
యువగళం ఇచ్చిన మాట దక్కించుకొని ఇవాళ వచ్చిన 9 నెలల్లోనే ఎంతో రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పరంగా తీసుకెళ్తున్నారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కాకుండా ప్రజల అభివృద్ధిని ఇంకా ఎంతవరకు పైకి తీసుకెళ్లాలో రాబోయే రోజులు అందరికీ మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే కొన్ని రోజుల్లో మనకి రాబోయే రోజుల్లో ఇక్కడ చీరాల 101% మనకి టెక్స్టైల్ పార్క్ రాబోతుందని మాట ఇచ్చారు. దాని ప్రకారం ఇక్కడ ఉన్న చేనేతలు కానీ ఇక్కడ ఉన్న మన బీసీలందరికీ కూడా ఉపాధి కలుగుతుంది. అలాగే చేనేతలు అందరూ కూడా ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో చెత్త పరిపాలన ఊడ్చి మన చీరాల సముద్రంలో పడేశాం. ఇప్పుడు రాబోయే మంచి రోజుల్లో చేనేతలకు కానీ ఇక్కడున్న ప్రజలందరికీ కూడా మంచి చేసి ఇక్కడున్న ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రముఖ శైవక్షేత్రం వేములవాడ రాజన్న ఆలయం వద్ద ఉన్న దర్గాపై నిర్వహణ హక్కుల వివాదం ముదిరింది. ఇక్కడ దర్గా సాధారణంగా భక్తులు రాజన్న స్వామిని దర్శించిన తర్వాత సందర్శిస్తారు. అయితే దర్గా నిర్వహణ విషయంలో ముస్లింలు రెండు వర్గాలుగా విడిపోయాయి. దర్గా నిర్వహణలో ప్రతి రెండేళ్లకు ఒకసారి మార్పు ఉండాలి. కానీ ఈసారి మార్పు జరగకపోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం తీవ్రంగా ముదిరింది. ఈ వివాదం చివరికి పోలీసుల వరకు వెళ్ళింది. తక్షణమే స్పందించిన పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెదరగొట్టి శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా దర్గాకు తాళం వేశారు. ఈ దర్గా వేములవాడ రాజరాజేశ్వర ఆలయ ఆవరణలో ఉంది. కానీ ఈ దర్గాను రెండు వర్గాలు నిర్వహిస్తున్నాయి. తమ తాతల కాలం నుంచి తామే నిర్వహిస్తున్నామని ఒక వర్గం, మరోవైపు తమకు హక్కులు ఉన్నాయని మరో వర్గం వాదిస్తుంది. ఈ వివాదం ఎంతవరకు వెళ్ళనుంది, అధికారుల స్పందన ఏంటి తెలియాల్సి ఉంది. ప్రసిద్ధ శైవక్షేత్రమైన వేములవాడలో భారీ వర్షం కురిసింది. రాజన్న ఆలయ పరిసర ప్రాంతాల్లో కుండపోత వానతో రహదారులు జలమయ్యాయి. భారీ వర్షాలతో పంట నష్టం జరిగిన ప్రాంతాల్లో ప్రభుత్వం ఎలా స్పందించను, నష్టపోయిన రైతులకు ఎటువంటి సహాయాన్ని అందిస్తారని వేచి చూడాలి.